Hello friends, good morning, welcome to Amulya's Kitchen and Vlogs.
చెట్లు
నేను మీ అమూల్య. చూపెట్టు.
ఓలే.
హ్యాపీ బర్త్డే
ఫోటోలు మనం చూసుకుంటాం, చెప్పులు, ఫోటోలు, పోజులు.
లాస్ట్ ఇయర్ గుర్తుందా? లాస్ట్ ఇయర్ సౌమ్య వచ్చింది, అందరం కలిసి బయట వెళ్ళాం కారులో. Happy birthday Lucky.
Lovely birthday.
పెట్టు పెట్టు.
ఎటు పెట్టేది? పడిపోతుంది.
ఉండదు, పెడతా పెడతా కనెక్షన్. Happy birthday Lucky.
Thank you మా.
Birthday Lucky, happy birthday to you.
Cake cut చేయండి.
నువ్వు నేను పట్టుకోవాలా?
కట్ చేయి.
ఏంటి?
కట్ చేయి.
అక్కడే ఉంది.
పట్టుకోనా?
ఉన్నాను, ఉండు ఉండు, క్యాండిల్ పడతాను. పట్టుకో. ఇట్లా విష్ చేస్తా, లేదంటే ట్రైపాడ్ పెట్టేస్తావా?
పో పో పో.
ఆ?
కేక్ కట్ చేపేసి పో, పెడదాం. రైట్.
Happy birthday mummy.
Cake ఏది తెచ్చానా?
కట్ చేసుకున్నాం.
ఏది కట్ చేపిద్దాం? రెండు.
రెండు మళ్ళీ ఏమైంది?
రెండు ఒకేసారి అట్ట కట్ చేయి, సరేనా?
అది ఎట్టా?
Two hands.
Okay.
Two హ్యాండ్స్తో ఎడం చేత కట్ చేద్దాం. జస్ట్ ఇట్లా ఆన్ కట్ చేయి.
ఉమ్, ఉండమా కానీ. Happy birthday to you.
Happy Cut చేయి, ఊపి.
Happy birthday to you.
Happy birthday dear Lucky, happy birthday to you.
ఇదెట్ట cut చేయమంటావు మమ్మీ?
అంతే, కట్ చేయనా?
రైట్, ఇప్పుడు ఒక piece cut
Happy birthday to you.
సగం సగం కట్ చేసి.
నేను పెడతా ఫస్ట్.
మమ్మీ.
నీకు ఏ కేక్ ఇష్టం ఆ కేక్ పెట్టు.
అది
అంత ఫోమ్ అంత వస్తుంది, అది ఇంకా లోపల పోవాలి.
పెట్టి కనుక్కో.
Happy birthday Lucky.
Lovely.
Thanks mummy.
ఏమన్నాడు?
పోయి మాట్లాడు నా.
ఆ, అంతే అంతే.
రివెంజ్ రివెంజ్ స్టార్ట్ చేసుకో.
తీసుకుపోయాడు.
హ్యాపీ బర్త్డే నాన్న.
Thanks.
ఇద్దరు ఇద్దరు కేకులు పట్టుకోండి, ఫోటో తీస్తా.
ఉండు, ఇది ఇది ఒకసారి కట్టు.
ఉండరా, నువ్వు కూడా కేక్ పట్టుకో, ఫోటో తీస్తా. ఫోటో తీయలేదాకా ఉండండి, కట్టే ఉండు. అట్టే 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 ఉండండి, ఇద్దరు అట్టే ఉండండి. రైట్. లవ్లీ నువ్వు కూడా అదే చేయాలి పో.
హ్యాపీ బర్త్డే నాన్న.
ఆ, అంతే అంతే, ఉన్నాయి ఉన్నాయి, ఏం కదండి. లక్కీ ఉండు, నువ్వు పూయకూడదు, నువ్వేం పూసేది? రైట్. లవ్లీ ఇప్పుడు ఇదే ఇందాక లవ్ మమ్మీ నువ్వు అటు చేయనారు, అట్లా లవ్లీ నువ్వు ఇప్పుడు
రెండు బాగున్నాయి రా, రెండు కేకులు. ఇది కూడా బాగుంది, ఇస్తా.
ఫేస్ మాస్క్ కేక్ తోనా ఉంది.
కట్ చేసి ఇచ్చిండొచ్చు మమ్మీ.
కట్ చేసుకోలే.
ఇదిగో ఇది ఇదిగో ఉంది, పీస్ ఉంది, పీస్ ఉంది, ఇదిగో ఇక్కడనే ఉంది.
లక్కీ నువ్వు ఒక పీస్ కట్ చేయి, నువ్వు కట్ చేయను ఒక పీస్ పాపకే.
అది
కట్ చేసి
ఉండు ఉండు, కానీ ఉండు, ఇక్కడ చూడమా, ఇక్కడ చూడండి, అట్లా ఉండండి. Right. Lovely it's your turn. నీకు పూయడు పూయడులే, నీకు పూయడులే కన్నా, కానీ ఇక్కడ చూడు లక్కీ.
ఆ. ఆ, చాలు ఇంకా చాలు.
అయితాలే అయితాలే.
ఫేస్ మాస్క్
నా డాడీకి ఏం ప్లేస్ నుంచి డాడీ పోయాలా?
ఆ క్రీమీ
పోయకొద్దు, పోయకొద్దు.
లక్కీనా ఏం కాదు.
అది ఫేస్ మాస్క్ వేసుకోవాలి.
కేక్ చాలా.
రైట్, పీస్ కట్ చేసుకో, నాకు రెడీ కావాలి పీస్ తీసుకో.
నువ్వు తీసుకో లక్కీ. ఎవరు హ్యాపీ బర్త్డే చెప్పు.
ఫోటోది హ్యాపీ బర్త్డే లక్కీ.
ఇది చూడు,
కొంచెం
వాళ్ళిద్దరు పూసి నేను పూయకపోతే బాగుండదు కదా.
కొంచెం thanks డాడీ మంచి కొంచెం.
కొంచెం వీడాడి అంట. హ్యాపీ
ఒక కేక్ ఎత్తి పెట్టుకో, అంటే ముందుకు పెట్టుకో, ఫోటో తీస్తుందమ్మా.
రెండు
ఫోటో తీయాలనే
ఎత్తుకో, దాన్ని కూడా ఎత్తుకో, చేతిలోకి ఎత్తుకో. అయ్యో నాది లోపల,
తెలుసు.
దాన్ని కూడా ఎత్తుకో.
చూడలకి పైకి చూపుతా.
తలదించు, నవ్వు పోతుంది కదా క్రీమ్, ఏం కాదు. Hello friends, good morning. ఇది లక్కీ బర్త్డే రోజు అన్నమాట. అదేమో మిడ్ నైట్ కేక్ కట్ చేపించాము. మార్నింగ్ లేవగానే ఇంకా బయటంతా పనులన్నీ చేసుకొని వచ్చేసిన తర్వాత ఇంకా పాయసం చేస్తున్నాను. ఇంకా పిల్లలు లెగలేదన్నమాట. లేచిన తర్వాత ఇంకా తలస్నానాలు అవి చేపించేసి పాయసం తినిపించేద్దామని చెప్పేసి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తున్నాను అన్నమాట. బయటంతా చిమ్మేసి కడిగేసి ముగ్గు పెట్టేసి మొక్కలన్నిటికీ వాటర్ పోసేసి వచ్చేసాను. ఇంకా కిచెన్లోకి వచ్చి పై పైన అట్లా క్లీన్ చేసేసుకొని ఇంకా పాయసం అయితే చేస్తున్నాను అన్నమాట. పాయసం అయితే మస్ట్ అండ్ should, అంటే బర్త్డే అయినా ఏ సెలబ్రేషన్‌కైనా ఇది ఖచ్చితంగా ఉండాలన్నమాట. సో, లక్కీకి తర్వాత అడిగాను మళ్ళీ ఏమన్నా కావాలా అని. పాయసం అంటే అందరికి ఇష్టం కదా మమ్మీ, పర్లేదులే అన్నాడు. అంటే లక్కీకి నాకులాగా స్వీట్ పొంగలంటే ఇష్టం. పాయసం అంతా ఇష్టం ఇష్టపడం నేను లక్కీ. బట్ ఆహ్, బర్త్‌డే కాబట్టి ఇంకా ఆబ్వియస్‌గా చేస్తున్నా అన్నమాట అంతే. అంతకు మించి ఇంకేం లేదు. ఆహ్, సరే అని చెప్పేసి చిక్కటి పాలు ఇవి, అది కూడా క్రీమ్ మిల్క్ అన్నమాట. సో, డీమార్ట్‌లో తీసుకొనొచ్చాం. ఇంకా అవి వేసేసి ఇంకా పాయసం అయితే చేశాను. ఇక్కడ షుగర్ పౌడరు, అలాగే ఇలాచి రెండు మిక్సీ పట్టేసి వేసా అన్నమాట. సో, దానివల్ల తొందరగా మెల్ట్ అయిపోతుందని చెప్పేసి బాగా బాయిల్ అయిపోయింది. పాయసం అయితే రెడీ అయిపోయింది. ముందుగానే నేను ఆహ్, కొన్ని క్యాషు అలాగే కిస్మిస్ గీలో రోస్ట్ చేసి పెట్టాను కదా! సో, వాటిని యాడ్ చేసేస్తే సరిపోతుంది అంతే. ఇంకా పాయసం అయితే రెడీ. నెక్స్ట్ వచ్చేసి ఇంకా పిల్లల బట్టలు అయితే తీసి పెట్టాను. అండ్ ఈవినింగ్ ఏం వేసుకోవాలి, ఇప్పుడు ఏం వేసుకోవాలని చెప్పేసి ట్రెండ్స్లో లక్కీకి చాలానే తీసుకున్నా, అందుకని చెప్పి అవి పక్కన పెట్టాను. ఇవైతే ఈవినింగ్ వేసుకో అని చెప్పి పక్కన పెట్టేశాను. అలాగే లవ్లీకి కూడా సేమ్ అన్నమాట. ఇంకిద్దరు పిల్లలకి పాయసం అయితే వేసేస్తున్నాను. లవ్లీకి చాలా ఇష్టం పాయసం అంటే, అందుకోసం అని చెప్పేసి లవ్లీకి కూడా. నెక్స్ట్ ఇంకా లక్కీకి ఆల్రెడీ తలస్నానం చేయించేసానండి. వైట్ టీ షర్ట్ ఒకటి వేసుకొని, షార్ట్ కూడా కొత్తదే అన్నమాట, దాన్ని వేసుకున్నాడు చక్కగా. సో నేనైతే కొంచెం జిడ్డు ముఖం వేసుకొని ఉన్నా, ఇగ్నోర్ చేసేసేయండి. నెక్స్ట్ ఇంకా పాయసం తినిపించేసి ప్రేయర్ చేసుకొని ఇంకా మిగిలిన పనులన్నీ చేసుకోవాలన్నమాట మళ్ళీ. యాక్చువల్లీ బర్త్డే పార్టీ ఇంట్లో చేసుకుందాం అనుకున్నాం, కానీ లాస్ట్ మినిట్ మళ్ళీ చేంజ్ చేసుకొని ఎక్కడ చేసుకున్నాం ఏంటని చెప్పి మీరు వ్లాగ్ ఫస్ట్ నుండి చివరి వరకు చూడండి, మీకే తెలుస్తుంది. అండ్ లెంతీ వ్లాగ్స్ కోరుకునే వాళ్ళకి ఈ వీడియో చాలా బాగా నచ్చుతుంది కూడా. చాలామంది నా వ్లాగ్స్ ఎక్కువ లెంతీగా ఉం thirty minutes, thirty five minutes ఇట్లా పెట్టమని అడుగుతుంటారు.
hello ఫ్రెండ్స్, ఈరోజు లక్కీ బర్త్డే కదా, సో అందరం రెడీ అయ్యాం చర్చ్కి వెళ్ళటానికి. దా విష్ చేసిన ప్రతి ఒక్కరికి thank you so much అండి. నిజంగా మీ లవ్ అండ్ సపోర్ట్, మీ బ్లెస్సింగ్స్ చాలు, ఇంకేం అక్కర్లేదు. పొద్దున్నుంచి అసలు ఛార్జింగ్ కూడా లేదు, ఫోన్ మళ్ళీ పెట్టా, అన్ని మెసేజెస్ వస్తున్నాయి వాట్సాప్లో, ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లో. So thank you so much ప్రతి ఒక్కరికి. మా బుజ్జితల్లి చూసారు ఎంత సింపుల్గా రెడీ అయిందో. Hello birthday boy,
Simple but elegant.
White T shirt వేసుకుంది. ఈ పింక్ టీ షర్ట్ నేనే సెలెక్ట్ చేశా, బాగుంది కదా. లక్కీ కూడా లక్కీ.
బ్యాక్ వ్యూ కూడా చూపి. బ్యాక్
ఎందుకు బ్యాక్ ఏముంది, ఏం డిజైన్ లేదుగా.
అదే ఏం డిజైన్ లేదని చెప్పి నాకు.
పద డాడీ వచ్చేసాడు, మళ్ళీ తిడతాడు.
Daddy purse తీసుకున్నామా?
అవునా సరే, ముందు చర్చికి వెళ్ళేసి ప్రేయర్ చేసుకొని రావాలండి, తర్వాత ఏమైనా.
హలో, చూసారా బర్త్డే రోజు మెమరీస్ షేర్ చేస్తున్నాను లక్కీకి లవ్లీకి ఇద్దరికి. అంటే చెప్తా అడుగుతా ఉన్నారు అన్నమాట వాళ్ళ మమ్మీ, ఈ లోపల డెలివరీ అయిపోయిందా, లేబర్ పెయిన్స్ ఎన్ని అవర్స్ వచ్చాయి ఇట్లా. అయితే ఫోటోలు చూసుకుంటున్నాం అన్నమాట. లక్కీ చిన్నప్పుడు త్రీ మంత్స్ ఉన్నప్పుడు అండి, మా పెళ్లి రోజు కాకముందే లక్కీ మాకు వచ్చేసాడు, మా చేతిలోకి వచ్చాడు. అంటే నైన్ మంత్స్కి పుట్టేశాడు కదా. సో మెమరీస్ అన్ని చెప్పుకుంటున్నాం అన్నమాట. బొట్లు ఎట్ట పెట్టేది, మిమ్మల్ని ఎట్ట చూసేది అన్ని చెప్తా ఉన్నాడు.
వీడే ఈ ఫోటోలో పిల్లడు.
ఆ చూడండి, సో నిజంగా అనుకు ఇదిగో
ఈ పాప ఇదిగో ఈ క్యూట్ బేబీ, ఈ బాబు, ఈ షై బాబాయ్ బాబు షై బాబు.
బాబయ్య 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 ఓ బాబయ్య.
ఏం తాతయ్య తాతయ్య తాతయ్య.
అయితే బాగా ఇంటరప్ట్ చేస్తున్నారండి మాట్లాడేదానికి లేకుండా. చూసారా, పిల్లలు తొందరగా ఎదిగిపోతారు, కానీ వాళ్ళ మెమరీస్ మనకు లైఫ్ టైం ఉంటాయి కదా. సో అట్లా నేను వీళ్ళిద్దరికి చెప్తా ఉన్నాను అన్నమాట. నిన్న నుంచి చెప్పుకుంటానే ఉన్నాం. సో ఎన్నింటికి పుట్టాను మమ్మీ నేను అది ఇది మాట్లాడుకుంటున్నాం అన్నమాట. వాడు ఎగ్జాక్ట్లీ నాకు త్రీ ఓ క్లాక్ నుంచి నైన్ థర్టీ ఎయిట్ వరకు పెయిన్సేనండి కంటిన్యూగా. సో ఇట్లా వామిట్ చేసుకుంటే ఇట్లా కన్నా అన్నమాట లక్కీని. సో నా అంటే డెలివరీ స్టోరీ చెప్పినప్పుడు అన్నింటిలో మీకు షేర్ చేసేయాలండి. బట్ ఈసారి అయితే లక్కీ బర్త్డే సెలబ్రేషన్స్ చాలా సింపుల్ గా చేసుకుంటున్నాం ఎవ్రీ ఇయర్ లాగానే. ఈసారి అయితే అమ్మ నాన్న రాలేదు, అలాగే తమ్ముళ్ళు ఎవరు రాలేదు, ఇంకా లక్కీ వాళ్ళ ఫ్రెండ్ వచ్చాడు ఇప్పుడు. సో ఇంకా ఇక్కడ ఫ్యామిలీ ఫ్రెండ్స్ తోటి ఇంకా హ్యాపీగా సెలబ్రేట్ చేసుకుందామని డిసైడ్ చేసుకున్నాం. లాస్ట్ మినిట్ లో ప్లాన్ చేంజ్ చేసుకొని నిర్ణయం చేసుకున్నాం అన్నమాట. సో అప్పటికి అక్కడికి వెళ్ళడానికి రెడీ అవ్వాలి ఇప్పుడు. చెట్లో వెళ్ళి పూలు కోసుకొచ్చుకున్నా, కూర్చొని అల్లుకుంటూ ఇంకా లవ్లీ వచ్చి కూర్చొని కబుర్లు అడుగుతా ఉంటే లక్కీ కూడా వచ్చి కూర్చున్నాడు. బర్త్డే నాది కదా, నాతో స్పెండ్ చేయండి అని ఇంక ఇద్దరిని కూర్చోబెట్టుకొని కబుర్లు చెప్తా ఉంటే, ఇది వేద అని పక్కనంటి అమ్మాయి అలా చేయరు, వాళ్ళ ఇంటికి వెళ్ళి మరి తెచ్చేసుకునేది. బట్ రివర్స్ కూర్చుంటది, ఉల్టా వేసుకుని కూర్చుంటది, దీంట్లో ఇట్లా కూర్చోరు. అందుకని ఈ చైరు నేను చాలా స్పెషల్. అమ్మాయి ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోయేటప్పుడు కూడా లవ్లీకి ఇచ్చేసి వెళ్ళిపోయింది. దీన్ని నేను లవ్లీకి అట్లే ఉంచుతున్నా అన్నమాట. అదిగో తీసుకొచ్చుకుంటున్నాను.
నాకు స్టిక్కర్ కూడా
బూజు తీసుకురా పర్లా. అదే ఈ స్టూల్ చూపెట్టు
దుమ్ము పట్టింది స్టిక్కర్స్ అన్ని.
అట్లా వేసి ఇప్పుడు కానీ కూర్చుంటావా ఇట్లా బ్లాక్ ప్యాంట్ అంతా ఖరాబ్ అవుతుంది.
తినేసి చూపి అప్పుడు దాంట్లో పట్టేది లాలి.
ఇదిగో
ఇప్పుడు అసలు రాదు కూడా.
అల్లరి పిల్ల. లక్కీ లవ్లీని వ్లాగ్స్ చూసే మీరే అడుగుతా ఉంటారు చాలా మంది. ఈ రోజు కూడా అక్క అసలు మీ వ్లాగ్స్ మేము కంటిన్యూగా చూసేవాళ్ళం, లక్కీ లవ్లీ చాలా పెద్దోళ్ళు అయిపోయారు అని కదా. నేను కూడా అదే ఫీల్ అవుతున్నా. చూస్తుండగానే ఇన్ని ఇయర్స్ అయిపోయిందా, పిల్లలు ఇంత పెద్దోళ్ళు అయిపోయారా అనిపిస్తుంది. అందులో ఈ ఇయర్ లక్కీ టెన్త్ క్లాస్, వాడు టెన్త్ అంటే నేను టెన్త్ లాగా ఫీల్ అయిపోతున్నాను నేను. రండి రెడీ అయ్యి పోదాం, వెళ్ళి లక్కీ బర్త్డే సెలబ్రేషన్స్ చేసుకుందాం, వెళ్ళి కేక్ కట్ చేసుకుందాం బార్బిక్యూ నేషన్లో.
ఫైనల్లీ బర్త్‌డే పార్టీకైతే రెడీ అయిపోయి ఇంకా స్టార్ట్ అయిపోతున్నామండి. సో, ఇక్కడ కూర్చున్న అమ్ము కుట్టి అందరూ హాయ్ చెప్పండి. సో, ఆహ్, ఫ్యామిలీ ఫ్రెండ్స్ తోటి చక్కగా వెళ్ళిపోతున్నాం. ఎవరెవరు వెళ్ళాము ఏంటని చెప్పేసి నేను మీకు అందరినీ ఇంట్రడ్యూస్ చేస్తాను. ఇంకా కార్‌లో అయితే మేము వెళ్ళిపోతున్నాం అన్నమాట. సో, అక్కడ కూర్చుందేమో ప్రీతి. సో, చాలా చాలా తొందరగా బాగా క్లోజ్ అయిపోయింది నాతోటి. ఒక మంచి సొంత చెల్లి లెక్క అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఆహ్, లవ్లీ, అలాగే లక్కీ. లక్కీ బాయ్‌కి కూడా హాయ్ చెప్పండి. అలాగే మళ్ళీ నాకు తెలుసు ఈ వీడియో కింద కూడా బర్త్‌డే విష్ చెప్తారని. Thank you so much. Hari గారికి కూడా హాయ్ చెప్పేసేయండి. అమ్ముకు కూడా హాయ్ చెప్పండి. తన పేరు కూడా అమ్ము అన్నమాట. నేమ్ వచ్చేసి ఆరోహి. బట్ అమ్ము అమ్ము అని పిలుస్తారు వాళ్ళ మమ్మీ, డ్యాడీ ఇద్దరు కూడా. సో, ఫైనల్ అయితే మేము వచ్చేసామండి. ట్రెండ్స్ దగ్గర ఉన్నటువంటి బార్బిక్యూ నేషన్‌కి వచ్చామన్నమాట, కొత్తపేట. ఇంకిక్కడ లోపలైతే సెలబ్రేషన్స్ అయితే స్టార్ట్ అయిపోతాయి. అందరం కూర్చున్నాం ఇంకా ఫ్యామిలీ అందరిని ఇంట్రొడ్యూస్ చేస్తారండి. సో, మా ఫ్యామిలీ ఇక్కడ కూర్చున్నాం. అలాగే ఇటు సైడ్ వచ్చేసి ఇంకా ప్రీతి వాళ్ళ ఫ్యామిలీ. సో, ప్రీతి, అమ్ము, అన్నయ్య అండ్ ప్రీతి వాళ్ళ తమ్ముడు అన్నమాట. ఇటు సైడ్ ఉంటారు చరణ్. సో, అలాగే ఇటు సైడ్‌కొచ్చేసి ఇప్పుడు కనిపిస్తారు చూడండి తను చరణ్. ఇటు వచ్చేసి శృతి వాళ్ళ ఫ్యామిలీ, మా ఫ్రెండ్ వాళ్ళ ఫ్యామిలీ పిచ్చుక, అలాగే రిషి అండ్ గణేష్ అన్నయ్య. సో, అందరితోటి హ్యాపీగా సెలబ్రేషన్స్ అయితే స్టార్ట్ చేసుకున్నాం. అందరూ మా వాళ్ళందరూ హాయ్ చెప్తున్నారు. మీరు కూడా ఒకసారి హాయ్ చెప్పేసేయండి. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఈసారి అమ్మ వాళ్ళు కానీ, తమ్ముళ్ళు కానీ ఎవ్వరు రాలేదు అనే బాధ, లోటు లేకుండా వీళ్ళైతే తీర్చేశారండి నిజం చెప్పాలంటే. టేబుల్ అంతా ఫుల్‌గా కొంచెం కూడా బాధపడకుండా ఫ్యామిలీ ఫ్రెండ్స్ తోటి చాలా మంచి టైం అయితే స్పెండ్ చేశాను. నిజం చెప్పాలంటే చాలా హ్యాపీ అనిపించింది. లక్కీ కూడా హ్యాపీ. మార్నింగ్ నుంచి అడుగుతుండే, ఈసారి అమ్మమ్మ, తాతయ్య రాలేదు, చిన్న రాలేదు, బద్ది రాలేదు అని చెప్పేసి. ఆ బెంగేం లేకుండా ఈవినింగ్ అంతా కూడా హ్యాపీగా సెలబ్రేట్ చేసుకున్నాం అన్నమాట. సో, మా ఫ్యామిలీ, వాళ్ళ ఫ్యామిలీ, వాళ్ళ ఫ్యామిలీ చాలు అన్నట్లయిపోయింది. ప్రశాంతంగా ఇంకా మంచిగా డిన్నర్ చేసుకొని బార్బిక్యూ నేషన్‌లోనే సెలబ్రేషన్స్ చేసుకొని కేక్ కట్ చేసుకొని వాళ్ళు కూడా గిఫ్ట్స్ అనేటివి ఇచ్చారు. ఏం గిఫ్ట్స్ ఇచ్చారు ఏంటి అవన్నీ కూడా మీరు చూస్తుండండి వ్లాగ్. సో, ఇక్కడి నుంచి అయితే మ్యూజిక్ పెట్టేస్తాను, ఎంజాయ్ చేయండి. ఫుడ్ అయితే మంచిగా ఎంజాయ్ చేసాం. అండ్ చాలా మంచి క్వాలిటీ టైం అయితే స్పెండ్ చేసామండి పిల్లలతోటి అల్లరి అల్లరిగా. సో, అవి తినండి, ఇవి తినండి ఇలా షేర్ చేసుకుంటూ తె
తీసుకొచ్చిస్తూ ఇలా చాలా హ్యాపీ అనిపించింది నాకైతే. వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. మీరైతే వ్లాగ్ మిస్ అయిపోకుండా చూస్తూ ఉండండి. నేనైతే ప్లేసులు మారుతూనే ఉండే. కొంతసేపు అక్కడ కూర్చున్నా, కొంతసేపు ఇక్కడ కూర్చున్నట్ల. మేము ముగ్గురం ఫైనల్‌గా అయితే వెళ్ళిపోయి ఇంకా అందరికీ తీసుకొద్దామని చెప్పేసి ఇంకా వెళ్ళిపోయామన్నమాట. అంటే ఫస్ట్ స్టార్టర్స్ తినేసాక మెయిన్ కోర్స్‌కి వెళ్ళిపోయాం. ఇంకిక్కడ హలీం, అలాగే మటను, చికెను, చికెన్ బిర్యానీ ఇవన్నీ కూడా తీసుకొని వెళ్ళిపోతున్నాం అన్నమాట.
అయిపోయిందండి. Finally birthday party. చూసారు కదా ఎంత మంచిగా సెలబ్రేట్ చేసుకున్నాము అండ్ ఎంత మంచిగా హ్యాపీగా ఫ్యామిలీస్ తోటి టైం అనేది స్పెండ్ చేసామనేసి. అల్లరి అల్లరిగా భలే అనిపించింది. చినుకులు పడుతున్నాయి అందుకోసం అని చెప్పేసి అమ్ము తడవకుండా లక్కీ గిఫ్ట్ తోటి పెట్టుకొని వస్తున్నాడు అన్నమాట. సో ఫైనల్ అయితే ఇంటికైతే వచ్చేస్తున్నాము కార్లో. శృతి వాళ్ళైతే బైక్ మీద వెళ్ళిపోయారు. అండ్ మేము చూసారా, నేను అమ్ము ఫుల్ ఎంజాయ్ చేస్తూ వస్తున్నాం అన్నమాట. మా ఇద్దరు అల్లరి అల్లరే నిజంగా. నేను కూడా దానిలాగే చిన్న పిల్లలాగా ఎక్కి గంతులేస్తా అన్నమాట. తెలిసిందే కదా ఆబ్వియస్గా, పిల్లలతోటి బాగా మింగిల్ అయిపోతాను అండ్ బాగా కలిసిపోతాను. పిల్లలు కూడా సేమ్ టైం నాతో బాగా కలిసిపోతారు.
ఇక్కడ సన్ రూఫ్ ఎక్కి మంచిగా ఎంజాయ్ చేస్తున్నాం. నాతోటి మంచిగా ముచ్చట్లు చెప్తుంది అమ్ము చక్కగా. ఇంకా అన్నీ చెప్పుకుంటా bye bye friends, hi friends ఏమేమో చెప్పుకుంటా వస్తుంది అనమాట ఇక్కడ. సో ఫుల్ ఎంజాయ్ చేసాం, బాగా ఎంజాయ్ చేసాం. బర్త్డే పార్టీ అవి ఇవి చెప్పుకుంటా వస్తున్నాం. ఇంకా మీరందరూ కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి అండ్ లైక్ కూడా చేసి కామెంట్ కూడా చేయండి అని చెప్తున్నాము. సో అందరూ హ్యాపీగా వ్లాగ్ చూసారు కదా, నచ్చితే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి లక్కీ బర్త్డే ఎలా సెలబ్రేట్ చేసుకున్నాము ఏంటని చెప్పి. ఇంకా ఫైనల్ అయితే ఇంకా ఇంటికి రీచ్ అయిపోతున్నాం అన్నమాట. రోడ్ అంత మంచిగా అనిపించదు, అందుకని చెప్పేసి ఇంకా ఇంకా దిగి కింద కూర్చున్నాం.
Happy birthday.
Thank you.
Open it.
తీసేసి
ఉండు అన్న ఓపెన్ చేస్తాడు. సరే
కేక్
తీయాలా?
ఆ.
ఇదే కూర్చుందమ్మా.
కట్ చేసి పీకేస్తా.
పీకే.
రాదు.
అరే
అబ్బా, ఇది ఎప్పుడు తెచ్చా? ఎప్పుడు?
అదే సర్ప్రైజ్.
ఇలా చూపించు, అలా చూపించు.
హ్యాపీ
మొన్న సరిపోదని పెట్టేసి ఎప్పుడు తెచ్చా?
తెస్తాం అట్లా.
ఇస్తావా నువ్వు? ఇస్తావా?
హ్యాపీ.
చాలా
బాయ్.
ఈ గిఫ్ట్ అంటే ఓపెన్ చేయి,
చాలా నచ్చింది నాకు ఇది.
ఈ గిఫ్ట్ అంటే ఓపెన్ చేయి.
అది తీసి పక్కన పెట్టి తల ఎత్తుంది వెళ్తుంది.
ఈ డ్రెస్ కోసం దాన్ని సాక్రిఫైస్ చేశాడు. ఏది?
మంచిగా అనిపించింది.
అమ్మ చెప్పు.
అయ్యో,
వాళ్ళిద్దరూ లేవని రోజు అంటుంది. చిన్నప్పుడు వాళ్ళిద్దరూ ఉన్నాయి కదా బెడ్రూమ్లో, ఈ బెడ్రూమ్లో పెద్దది కాక వాళ్ళిద్దరూ లేవు, ఇట్లా పెద్ద ఫోటో అని చెప్పి.
అమ్మ ఎవరు వాళ్ళు? ఎవరు వాళ్ళు?
ఎవరు ఎవరు చెప్తా.
బాగున్నారా? Happy lucky.
ఎప్పుడు ఎప్పుడు తీసుకోవచ్చు? టైం ఎప్పుడు దొరికింది?
నేను డాడీ మొన్న వెళ్ళాం కదా బయట
ఎప్పుడు?
జిమ్ కని
జిమ్కి అని చెప్పి వెళ్ళామా?
ఫ్రెండ్స్ ఆ రోజు ఫోన్ చేసి ఎందుకు ఫోన్ చేసి నాకు కూడా చెప్పచ్చు, డిలే అవుతామని అని, అందుకే డిలే అయింది.
ఎవరు బాగున్నారు? ఇద్దరు ఆయనలేనా?
ఇద్దరు.
దీది దీది
హాయ్ అన్న, అన్న బాగున్నావా?
హాయ్ చెల్లె.
నన్ను కూడా అన్నా.
దీది బాగుంది.
ఫైనల్‌గా లక్కీకి గిఫ్ట్ చేశాం కదండీ! ఆ టీ షర్ట్ ముందు రోజు ట్రెండ్స్‌కెళ్ళినప్పుడు నాకు అంటే సరిపోతుంది. Three thousand four hundred ninety నైన్‌కి షాపింగ్ చేస్తే అంత. సో, ఆ బిల్‌కి ఇది వద్దని పక్కన పెట్టేశాడు పాపం. వాడికి బాగా నచ్చింది కదా అని చెప్పి నెక్స్ట్ డే ఎళ్లి నేను హరి ఇద్దరం ప్యాక్ చేసుకొని సర్ప్రైజ్‌గా గిఫ్ట్ చేసామన్నమాట. ఇక్కడ చూడండి, చక్కగా ప్రేయర్ చేసుకొని పడుకుంటున్నారు. పిల్లలకి మనం చిన్నప్పుడే ఒక డిసిప్లిన్ నేర్పించామనుకోండి, అదే ఫాలో అవుతారు. అదే కంటిన్యూ చేస్తారు. పర్టిక్యులర్‌గా వెనకబడి మనం వాళ్ళకి ప్రతిరోజు చెప్పక్కర్లేదన్నమాట. అలా. అందులో లక్కీ లవ్లీ చాలా మంచి పిల్లలు. సో, లవ్లీ అక్కడ ఫేస్ వాష్ చేసుకుంటుంది. ఇంక ఇక్కడ లక్కీ లక్కీ ప్రేయర్ చేసేసుకొని ఇంక పడుకుంటున్నాడన్నమాట. ఇంకా ఎక్కడ ఇల్లు అక్కడే ఉందండి. ప్రీతి వాళ్ళు కూడా వెళ్ళిపోయారు ఇంటికి. సరే అని చెప్పేసి నేను కూడా ఎక్కడిదక్కడ వదిలేసి ఇంకా హాయిగా పడుకోవడమే. రేపు మార్నింగ్ లేచి మిగిలిన పనులన్నీ చేసుకోవచ్చు. శృతి వాళ్ళు ఇచ్చిన గిఫ్ట్ ఏమొచ్చి ఇది ఫోటో ఫ్రేము లక్కీ లవ్లీది. అండ్ ప్రీతి వాళ్ళేమో సిల్వర్ చైన్ ఇచ్చారన్నమాట. రెండు కూడా నాకు చాలా నచ్చాయి. ఇక్కడ గిఫ్ట్స్ ఇంపార్టెంట్ కాదు, పర్సన్స్ ఇంపార్టెంట్ అన్నమాట. సో, వాళ్ళు చూపించే ప్రేమ, అఫెక్షన్, మనతో ఉండే విధానం ఇవే చూస్తా మనిషిలో నేను ఏదైనా. సో, <laughs> ఇది ఇవాల్టి వ్లాగ్. ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. టైం చూడండి వన్ అవుతుంది. సో, హ్యాపీగా మీరు వ్లాగ్ చూసారు కదా! నచ్చితే ఖచ్చితంగా ల లక్కీకి ఆహ్, వీడియో ఎలా ఉందనేది కామెంట్ సెక్షన్‌లో చెప్పండి. అలాగే మీ బ్లెస్సింగ్స్ ఖచ్చితంగా ఇవ్వండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. అప్పటి వరకు బాయ్ బాయ్. వీడియో లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి.